నా పేరు జంగిలి శ్రీనివాస్. మా విలేజ్ వచ్చేసి నాగారం, మండల్ నెక్కొండ, జిల్లా వరంగల్. మేము స్వస్తిక్ తేజ విత్తనం వేసాం. మంచిగా మొలక శాతం వచ్చింది. ఎకరాన 10 ప్యాకెట్లు వేసాం. ఏరు శాతం కూడా బాగా వచ్చింది. మంచిగా వేసేసాము. వేసిన తర్వాత 10 డేస్కి వర్షాలు పడ్డాయి. ఫుల్ అధిక వర్షాలు తట్టుకునే గుణం కూడా ఉంది బాగానే. దీనికి పెద్ద చావు మొక్కలు కూడా ఏం పడలేదు. కలర్ ఫుల్ బాగుంది. పండు కూడా మన ఎరుపు కలర్లో బాగున్నది. నాణ్యత, గింజ నిండుగా ఉంది. వెయిట్ వచ్చే అవకాశం కూడా ఉంది బాగానే విత్తనం. వేరే రకాలలో ఇట్లా వచ్చేసింది బాగా కొమ్మకులు అంటారు, కానీ మాకు ఏది రాలేదు. అన్నిటికీ తట్టుకునే గుణం ఉన్నది. నల్లి కూడా ఇప్పుడు అన్ని చేల కంటే ఇప్పుడు మనదైతే ఎన్నడూ అటాక్ చేయలేదు ఇంతవరకు కూడా. వేరే రకాలకు అటాక్ చేసింది చుట్టుపక్కల తోటల కంటే. ఆ తోటల మీద నాది ఇప్పటివరకు అయితే అటాక్ చేయలేదు. వర్షం ఎక్కువనా తట్టుకుంటుంది. వాటర్ మనం ఆపేసినా కూడా తట్టుకునే గుణం కూడా ఉన్నది దీంట్లో. ఈ ఫస్ట్ అట్లే ఉన్నది. ఇగో కొసకాయ కూడా పచ్చికాయ కూడా అంతే ఉన్నది. కలర్ అయితే ఫుల్ కలర్. సరే, మచ్చకాయ అయితే లేదు ఇప్పటి వరకు మన దాంట్లో. ఇక రాదు కూడా, మచ్చ అయితే లేదు. నాణ్యత బాగానే ఉన్నది. మంచి రేటే పడుతుంది. ఫుల్ కాసింది ఇట్లా చూడండి. ఇది కింద ఒక స్టెప్ వచ్చేసింది ఇట్లా. ఈ పంగలు పంగలు 2 స్టెప్పులు అయితే ఫుల్. ఇప్పుడు అంటే మనకు 1 పోయి 2 3 అన్నట్టే లెక్క. ఇప్పుడు మళ్ళీ పడేది 1 నుంచి 4 స్టెప్పులు మంచిగా వస్తుంది. 4 స్టెప్పులు అయితే పక్క పూ తప్పిందే రాలే అవకాశం లేదు. తెగుళ్ళు అయితే తట్టుకుంటాను అన్న. ఏ మందు పెట్టినా మనకు రిజల్ట్ అయితే ఎమ్మటే చూపిస్తుంది. కాయ గట్టినే ఉంది. విత్తన శాతం మంచిగా ఉన్నది. 100 నుంచి 110 గింజలు ఉన్నాయి మంచిగానే. ఎవరైనా వేసుకోదగ్గ విత్తనం మనం అయితే. వేరే రకాలతో నేను పోల్చుకుంటే మనకు మార్కెట్లో కూడా హైయెస్ట్ రేటు వచ్చే అవకాశం ఉంది. ఇగో నల్లికి కూడా తట్టుకుంటుంది. మాకు కూడా వేరే కాడ నేను 2 ఎకరాలు వేసినా దానికి దీనికి పోల్చుకుంటే ఇప్పుడు అది అటాక్ చేసింది, దీన్ని చేయలే ఇంతవరకు. వేరే రకాలకు చేసింది కానీ ఈ స్వస్తికు మనకు ఆపేసింది. వేరే రకాల కంటే ఇది మనకైతే నమ్మకం ఉన్నది సార్. ఇది విల్టు కానీ బొబ్బ కానీ అన్ని నల్లి కానీ అన్నిటికైతే మనకు ఓకే. వేరే ఇది ఇంత తట్టుకోవట్లేవు. దానికి అయ్యే మందులు పెట్టాను, వీటికి అన్నిటికీ ఒకటేసారి 3 ఎకరాలకు తెచ్చేది డోసు. దానికి దీనికి అన్ని సేమ్ కొడతాను, కానీ దీన్ని ఇది తట్టుకున్నది అది తట్టుకోలేకపోయింది. స్వస్తిక్ తేజ ఎకరం వేసాను, అది 40కి మనకు పైబడే కానీ లోపేం లేదు. మినిమం మనకు ఎకరాన 40 క్వింటాలు ఈజీగా వస్తుంది. తాలు శాతం ఏం లేదు అసలు. చెట్టుకు 1 2 కూడా లేవు. ఇప్పుడు మనకు చెట్టు వంచి చూసినా కూడా అట్లే ఉంది. మన తాలు శాతం అయితే 2 క్వింటాలు కూడా రాకపోవచ్చు. మచ్చకాయలు అయితే ఏం లేవు. కాయ కలరు సరే మనకు మంచి కలరు, మంచి ఫుల్ కలర్ అవపడుతుంది. మేడాలు ఫోన్ చేస్తారు, నల్లికి అది కూడా పని చేస్తుంది, ఇది పని చేస్తుంది. మనకు తెలియకున్నా కూడా అడిగితే ఫోన్ చేస్తారు. మరి వాళ్ళు కూడా 5-6 రోజులకు ఒకసారి ఫోటో పెట్టమంటారు. వాళ్ళు ఏ మందు కొడతాను అంటారు. మనం ఫోన్ చేయకపోయినా వాళ్ళే కంపెనీ ద్వారా మనకు ఫోన్ చేసి అడుగుతారు. ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు కూడా నేను 30 సంవత్సరాల కంచెనే వ్యవసాయం చేస్తాను. మేము 30 సంవత్సరాల నుండి కూడా మిర్చి తోట వేస్తున్నాం. కానీ అప్పటికంటే దిగుబడి నాకు ఈసారి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అన్ని విత్తనాలతో పోల్చుకుంటే కూడా ఈ విత్తనాలు బెటరు, స్వస్తిక్ తేజ బెటరు. ఇది ఒక స్టెప్ వచ్చేసింది, మళ్ళీ మీద ఎట్లా వచ్చేసింది. కలరు సైజు బాగానే ఉన్నది. 30 ఇంచులు అచ్చేసినాను. అట్లా కూడా మొత్తం మళ్ళీ అల్లుకపోయి మూసుకుపోయింది. రేరుదనే ఈజీగా 30 క్వింటాల పైన వస్తుంది. ఇంకా పచ్చికాయ బాగానే ఉంది, 40కి పైనే.
మీ చెట్టు అంతా కలిసి ఒక మండే కాసింది. ఇవన్నీ పంగలు ఇటు ఇటు ఎక్కడెక్కడ ఇటు పోయినాయి. మళ్ళీ మీద స్టెప్పే కింది దానికంటే ఎక్కువ కాసింది. ఇగో పచ్చికాయ బాగుంది. రైతులందరూ వేసుకోవచ్చు, మంచి వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.